అందరికీ నమస్కారం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు వీలు గురించి తెలుసుకుందాం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయల నలభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదకొండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట పది ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్భై నాలుగు దినార్ల రెండు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల మూడు వందల ముప్పై ఫిల్స్ అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినాల నాలుగు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినాల ఐదు వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినాల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మన కోవైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి ఇరవై రెండు పైసలు పెరిగి ఈరోజు కోవైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కోర్టులో ఉన్న దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్